యూట్యూబ్ ప్రేక్షకులకు నా ధన్యవాదాలు. మనం ఈరోజు కడుపుకు పెట్టే మరుగు మందు గురించి తెలుసుకుందాము. ఇది ఒక్కసారి పెడితే చాలండి, జీవితాంతం అతను మనం చెప్పినట్లు నడుచుకుంటాడు. చూడండి, ఈ స్క్రీన్ మీద కనిపించేది పౌడర్ అండి. ఈ పౌడర్ను చికెన్లో, మటన్లో, జ్యూస్లో, లేదంటే మనం ఇంట్లో వండుకునే ఏ కూరలోనైనా తినే త్రాగే దాంట్లో పెట్టినా మనం చెప్పినట్లు వింటారు, చెప్పినట్లు చేస్తారు. అయితే దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒక్కసారి పెడితే చాలు, జీవితాంతం వారు తోడు నీడగా ఉంటారు. మనం చెప్పినట్లే నడుచుకుంటారు, మనం చెప్పిందే వేదం అవుతుంది. అయితే ఇది ఎవరికి పెట్టవలసి వస్తుందంటే, కొంతమంది త్రాగి గొడవలు పెట్టుకున్న వాళ్లకు, కొందరకు భార్యాభర్తల సమస్యలకు, అత్తమామల సమస్యలకు, పిల్లలతో.